indian idol గాయనీ గాయకుల చూపులన్నీ దీనిమీదే. దీంట్లో ఎక్కువగా బాలీవుడ్ సింగర్స్ మాత్రమే పోటీ పడుతుంటారు. అలాంటిది మన తెలుగు కుర్రాడు revanth Indian Idol 9వ సీజన్ విజేతగా నిలిచాడు. అయితే revanth Indian Idol స్థాయికి రావడం వెనుక చాలా కష్టముంది. ఎన్నో అవమానాలు, మరెన్నో ఒడిదుడుకులు. నువ్వు పాటలేం పాడతావురా అన్న జనం, ఏదో ఒక పని చేసుకోకుండా పాటలు పాడుతూ కచేరీలు పెట్టుకుంటావా అని హేళన చేసిన చుట్టుపక్కల వాళ్ళు, పుట్టకముందే తండ్రిని కోల్పోవడం, ఇలా revanth జీవితం చాలా మలుపులు తిరిగింది. ఉమ్మడి కుటుంబంలో పెరిగాడు. revanth శ్రీకాకుళం జిల్లాలో పుట్టి పెరిగాడు. చదువు మాత్రం హైదరాబాద్లోనే చదువుకున్నాడు. ఇప్పుడు కుటుంబం అంతా కూడా హైదరాబాద్లోనే ఉంటుంది. డిగ్రీ డిస్కంటిన్యూ చేసి బ్రతుకుదెరువు కోసం ఒక హోటల్లో సర్వర్గా పనిచేశాడు revanth. ఆ విషయాన్ని ఇంట్లో తెలియకుండా దాచాడు. ఎందుకంటే ఇంట్లో తెలిస్తే ఎక్కడ బాధపడతారో అనే భయం. ఇక revanthకి సంగీతం అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. తన ఆసక్తిని గమనించిన కుటుంబ సభ్యులు తమ వంతు ప్రోత్సాహం అందించారు. ఆ ఊతంతో ఇండస్ట్రీకి వచ్చిన revanth కొద్ది రోజుల్లోనే చాలా పాటలు పాడాడు. కెరీర్ ఆరంభంలోనే రాజమౌళి సినిమాలో పాడడంతో revanthకి అవకాశాలు వెల్లువెత్తాయి. మర్యాద రామన్న చిత్రంలో revanth తన మొదటి పాటను పాడాడు. అలా మొదలైన తన ప్రస్థానం బుల్లితెర కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎన్నో స్టేజ్ షోలు చేసుకుంటూ కెరీర్ మంచి ఊపు మీదున్న సమయంలో revanth ఒక సాహసం చేశాడు. ప్రఖ్యాత సోనీ ఛానల్లో ప్రసారమయ్యే ఇండియన్ ఐడల్ కార్యక్రమంలో పాల్గొనాలని నిర్ణయించుకున్నాడు. కానీ సన్నిహితులు మాత్రం వద్దని హెచ్చరించారట. నీకు హిందీ రాదు, ఇండియన్ ఐడల్కి పోటీ చేస్తే తెలుగులో వస్తున్న మంచి మంచి ఆఫర్స్ వదులుకోవాల్సి వస్తుందని అన్నారట. అయినా కూడా revanth వెనక్కి తగ్గలేదు. నేను సాధించగలను అనే ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాడు. అనుకున్నట్టుగానే ఇండియన్ ఐడల్లో స్థానం సంపాదించుకుని 9వ సీజన్ విజేతగా నిలిచాడు. మనోడికి అక్కడ తారల సపోర్ట్ కూడా దొరికింది. అక్కడి ముద్దుగుమ్మలు సోనాక్షి, కంగనాలు మంచి సపోర్ట్ ఇచ్చారు. తనతో స్టేజ్పై చిందేశారంటే మన తెలుగుడి టాలెంట్ ఏంటో అర్థమవుతుంది. అమ్మ చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుని కష్టపడి కృషి చేయడం వల్లే ఈ స్థాయికి రాగలిగానని revanth అంటున్నాడు. ఎదుటివారితో కలివిడిగా కలిసిపోతూ అందరి దగ్గర మంచి పేరు సంపాదించుకున్న మన revanth మరిన్ని విజయాలు సొంతం చేసుకోవాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.